నమస్కారం ప్రజలారా. మన అన్న సరే ఏదో విధానం సంపాదించి అయితే సాక్షి వార్తా పత్రికను అదేవిధంగా సాక్షి మీడియాని నిలబెట్టాడు. ప్రజలకు మేలు జరిగేటువంటి ఏదేమన్నా సరే వాళ్ళు రాతలు రాసుంటారా అంటే ఏ రోజు ఉండదు. దాంట్లో ఉండే డేటు, దాంట్లో ఉండే రోజు, దాంట్లో ఉండే సంవత్సరం తప్ప, ఆ కోడిగుడ్లు చికెన్ రేటు తప్ప మిగతాటి అన్ని అవాస్తవాలనని టిష్యూ పేపర్ కింద చూస్తారు ఆంధ్ర రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలు. ఓకే, దాన్ని పక్కన పెట్టండి. సాక్షి టీవీ ఉన్నది, దాంట్లో ఏ విధమైనటువంటి డిబేట్లు పెడతారు, దాంతో ఆ డిబేట్లతో ఏమన్నా రాష్ట్రానికి రాష్ట్ర ప్రజలకు ఏమన్నా మంచి జరుగుతుందా లేదంటే జ్ఞానం వస్తుందా అంటే అది ఏమీ ఉండదు. ఊరికే అవలయ మాటలు ఆడొకడిని కూర్చొని పెడతారు. ఆయన ఇంత ఇంత మేకప్ వేసుకొని వచ్చాడు, ఏమే ఒక్కొక్క సిమెంట్ బస్తాలో ఎంత సిమెంట్ ఉంటుందో అంత మేకప్ వేసుకొని వచ్చి కూర్చుంటారు ఆడ. ఓకే సరే, వాళ్ళ దగ్గర డబ్బులు ఉండదో లేదో సరే అన్న ఇచ్చినాడో లేదంటే ఒకరు ఇచ్చినారో వేరే విషయం పక్కన పెట్టండి. సాక్షికి జగనన్నకు బాగా మంచి చేస్తున్నానని కూర్చుంటాడు మన ఈశ్వర్. సాక్షి ఈశ్వర్ గారు ఏ విధంగా ఆయన డిబేట్లు నిర్వహిస్తాడో తెలుసు. ఏ విధంగా పక్కన వాళ్ళు ఏదో ఊరికే కన్నీళ్ళు గారినా కూడా ఎందుకు ఏడుస్తున్నారండి అంటాడు. అంటే ఏడుస్తాడు దాన్ని కూడా మనం మన ఛానల్లో వేసుకొని ఏదో రేటింగ్లు పెంచుకోవాలా, ఏదో జగనన్నకు ఇదే ఇంకా రకరకాలుగా ఇచ్చేదేమో అదే జీతమే, ఎగిరెగిరి దంచిన అదే కూలే, ఊరికే దంచిన అదే కూలే, ఈడేమో ఎగిరెగిరే దంచుతాడు. ఓకే, బాగానే ఉన్నది. నేను ఇప్పుడు ఎందుకు సాక్షి ఈశ్వర్ గురించి చెప్తున్నానంటే నేను మీకు ఒక వీడియో చూపిస్తా, ఆ తర్వాత మనం వీడియోలోకి అయితే పదాం.
ఫైనల్ గా ఒకటి చెప్పండి, దళితుల పట్ల గిరిజనుల పట్ల జనసేనకు లేదా పవన్ కళ్యాణ్కు ఉన్నటువంటి ఆలోచన విధానం ఎలాంటిదంటే ఏం చెప్తారు? ఎగ్జాంపుల్ ఏంటంటే,
ఎగ్జాంపుల్ అంటే నేను చెప్తా ఎగ్జాంపుల్, నువ్వు కాదురా హోలే చెప్పేది. ఒక దళిత డ్రైవర్ని చంపి డోర్ డెలివరీ చేసినాడు ఎమ్మెల్సీ అనంతబాబు. ఆ రోజు నోట్లో హెరిటేజ్ ఐస్ క్రీమ్ పెట్టుకోండావా అని రాష్ట్రంలో ఉండే ప్రజానీకం అనుకుంటున్నారు. నేను అనుకునేది కాదు, ఎందుకంటే మనం ఖచ్చితంగా మనం అన్నను ముఖ్యమంత్రిని చేసుకోవాలని నువ్వు పోరాడుతున్నావు, నేను అన్నను ప్రధానమంత్రిని చేయాలని నేను పోరాడుతున్నా. మన ఇద్దరం పోరాడుతుంది కదా అన్న కోసమే. కానీ గతంలో ఒక దళిత డాక్టర్ మాస్కులు అడిగిన పాపానికి మెంటలోడిగా ముద్రేసి రోడ్ల పడిగా పోలీసులతో కొట్టించి ఈడ్చుకొని తీసుకొని పోయి ఆయన మరణానికి మనమేనైనా ముఖ్య కారకులు. ఆ రోజు ఏం చేస్తా ఉన్నావు? ఎస్సీ ఎస్టీ బీసీలకి సంబంధించి, మరీ ముఖ్యంగా ఎస్సీలకు సంబంధించి ఎస్సీ కార్పొరేషన్ల నిధుల్ని అన్నం మింగినప్పుడు ఎడమునుకొని నిద్రపోతా ఉన్నావురా నువ్వు? ఈ రోజు వచ్చి మాట్లాడుతూ ఉన్నావు ఎస్సీల గురించి ఎస్టీల గురించి. ఓట్లు అడిగేదానికి కావాలా, మనం ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చునేదానికి కావాలా? ఆ తర్వాత మనమేం మాట్లాడం. సరే, దళిత డ్రైవర్ చనిపోయినప్పుడు నువ్వు డిబేట్ పెట్టినావా? అదే సుబ్రహ్మణ్యం దళిత డ్రైవర్ అయితే ఎవరైతే ఉన్నారో చనిపోయినప్పుడు నువ్వు ఎందుకు డిబేట్ పెట్టలా? డాక్టర్ సుధాకర్ చనిపోయినప్పుడు ఎందుకు నువ్వు పెట్టలా? ఒక దళిత జడ్జి గారిని ఏ విధమైనటువంటి హింసలకు, ఏ విధంగా వాళ్ళ భయభ్రాంతులకు గురి చేసినారు? దళిత బిడ్డల మీద ఎంతమంది మీద దాడులు జరిగినాయి? దళిత మహిళల మీద అఘాయిత్యాలు ఎన్ని జరిగినాయి? నువ్వు మాట్లాడేది? జగనన్న ఇంటికి కాస్తంత దూరంలో ఒక దళిత మహిళని గంజాయి మత్తులో ఉన్నటువంటి వెధవలు రేప్ చేసినప్పుడు ఎక్కడ కొనుక్కొని ఉన్నావురా హౌలే అని రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం అనుకునేటువంటి పరిస్థితి ఈరోజు. ఈశ్వరన్నా, నువ్వు ఏదో నీకెంత ఇచ్చినారో ఏమో నాకు తెలీదు, నాకేం పెద్దగా ఈడులే, నాకు ఈయన కూడా ఈరు. సరే ఏదో ఆడపాలం ఆడతలం తీసుకొని వచ్చి ఆడ రూపాయి ఏడు రూపాయి పోగేసుకొని ఏదో ఒక లైట్ తెచ్చుకొని వీడియోలు చేస్తున్నా. ఎందుకు చేయాలా? ఎందుకు చేయాల్సినటువంటి అవసరం ఏంటంటే మనం అన్నను ప్రధానమంత్రిని చేయాలా? ముఖ్యమంత్రి అయిపోయినాడు, సరే గొడ్డలు తెచ్చినావా, బాత్రూంలోకి తీసుకొని పోయినావా, లేదంటే గుండుపోటు వచ్చిందా, ఆయన్ని పక్కన పెట్టేయి. ముఖ్యమంత్రి కావాలన్నాడు అయినాడు. ఇప్పుడు మనం ప్రధానమంత్రి కావాలనుకున్నప్పుడు ఇటువంటి చిల్లర మాటలు, చిల్లర చేష్టలు, చిల్లర అవులే మాటలు మాట్లాడొద్దని చెప్తా ఉండా. చూద్దాం, ఇంకా మాట్లాడినాడు, ఇంకా మాట్లాడి చెప్పు నువ్వు చెప్పు.
మామిడి కుదురు దగ్గర అప్పనపల్లి మార్కెట్ యార్డ్ దగ్గర ఒక ఫ్లెక్సీ ఏర్పాటు చేశారు. మీరు చూసే ఉండొచ్చు ఆ ఫ్లెక్సీని. మీరెంత, మీ స్థాయి ఎంత, రోడ్డు మీద పండేస్తాం నా డాష్. ఇంక నేను ఆ పదాలన్నీ ఉపయోగించలేను.
ఆ పదాలు ఉపయోగించలేనప్పుడు కొడాలి నాని మాట్లాడినటువంటి వెంకలు నీ అమ్మ మొగుడా ఏనా కొడుకు చెప్పినాడు అన్నప్పుడు దేనికి చెప్పలేదురా నువ్వు? కొడాలి నాని గారు, మీరు బాధ్యత కలిగినటువంటి మంత్రి హోదాలో ఉన్నారు, మనం ఇటువంటి వ్యాఖ్యలు చేయకూడదు, ఇది మనకు సబబు కాదు, మనకు మన పార్టీకు జగన్మోహన్ రెడ్డి గారికి చెడ్డ పేరు వచ్చాదని ఎందుకు చెప్పలా? అదే సీదిరి అప్పలరాజు ఒక పోలీసు ఆఫీసర్ సిఐ గారిని పట్టుకొని ఏం మాట్లాడినాడు? కాలర్ పట్టుకొని మాట్లాడినాడు, తొక్కిచ్చేస్తా నా కొడక అని మాట్లాడినటువంటి మాటలు ఉన్నాయి నాయనా. ఆ రోజు ఏం శవల్లో సీసం పోసుకోన్నావా, కళ్ళల్లో ఎవరన్నా మింగినారా, ఏంది ఏంది పరిస్థితి? ఆ రోజు దేనికి మాట్లాడాలా? మన మంత్రులు మాట్లాడినటువంటి భాష తీరు నీకు వేద మంత్రాలుగా ఉన్నాయా? ఈరోజు రపారపా అని స్టార్ట్ చేసింది ఎవర్రా? రపరప అని అన్నన్నాడని చెప్పి నేను seemaraja 2.0 రపరప అని పెట్టినా. ఎందుకు పెట్టినా? అన్న నినాదం చేసినాడు, అన్న ఒకదాన్ని కంకణం కట్టుకున్నాడు, మనం కూడా ఆయనకు సపోర్ట్గా పోవాలా, మనం కూడా ఆయన వెన్నంటనే ఉండాలా అని చెప్పేటువంటి లక్ష్యంగా ఈరోజు మనం ముందుకు పోతా ఉన్నాం. నువ్వు కానీ నేను కానీ ఇంకా కొంతమంది పాలేర్లు కానీ, కొంతమంది పేటీఎం వాళ్ళు కానీ, ఇంకొంతమంది ఏరే దేశాల్లో కూర్చొని సెల్లర్ కోసం ఎగ చూసేవాళ్ళు కానీ, ఇంకొంతమంది రూములకు రెంట్లు లేని వాళ్ళు కానీ, ఇంకొంతమంది భోజనాలకు డబ్బులు లేని వాళ్ళు కానీ, ఇంకొంతమంది ఇంకొకదానికి డబ్బులు లేని వాళ్ళు కానీ, వీళ్ళందరూ కూడా అన్నగా భజన చేయటమే రా హౌలే, అది తెలుసుకో. నీ ఇష్టానుసారంగా ఏదో మాట్లాడినావంటే రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం ఎవరు కూడా ఏదో గతంలో అయిపోయినాయి ఆ కథలన్నీ. అన్న ముడ్డిలు కడగటం, సీమిడి తుడచటం, భోజనాలు తినిపించటం, యాడ్చటం, రకరకాలుగా తండ్రి లేని బిడ్డ అంటాం, బాబాయి లేని బిడ్డ అంటాం, ఇవన్నీ అయిపోయినాయి. ప్రస్తుతం మనల్ని ఎవడు నమ్మేటువంటి పరిస్థితుల్లో లేరు. అదే విధంగా చూసుకుంటే నువ్వు ఈ విధంగా హవలే మాటలు మాట్లాడినావంటే రాబోయే నువ్వేం మాట్లాడినావురా? వైజాగ్లో ప్రమాణ స్వీకారానికి రెడీ చేయండి, కట్టండి ఫ్లెక్సీ, ఇది కట్టండి ఫ్లెక్సీలు, తీయండి పటాసులు, తీయండి బండ్లు. ఏంది వైజాగ్లో మొత్తం హోటళ్ళన్నీ బుకింగ్ అయిపోయినాయి, మనం అక్కడ ప్రమాణ స్వీకారం చేస్తున్నాం అంట్రీ, సంబరాలకు సిద్ధంగా అండి అంట్రీ, నేల నాకిచ్చి తిరి. నీ మాటలని కోటాను కోట్ల రూపాయలు బెట్టింగ్లు వేసిన వాళ్ళు ఆత్మహత్యలు చేసుకున్నారు. వాళ్ళకి ఏం చెప్తావు ఈరోజు? నీ అవులే మాటలు మాట్లాడి నాయనా నువ్వేమి చిన్న కథ చేసా, రూపాయి చేయరా అంటే 10.5 రూపాయలు చేసావురా నువ్వు, మామూలుగా చేయలేదు ఈశ్వర్ గారు మీరు. అంటే రేరే అన్నానేమో మనోడు అని చెప్పి మా రాయలసీమలో ఇటువంటి భాషనే ఉపయోగించారయా. మనోడు మనోడు అంటే నువ్వేదో ఇంకొక రకంగా అనుకో, మనోడు అని అరే తురే అంటుంది. ఏ నువ్వేం పెద్దగా పట్టించుకునే మనిషివి కూడా కాదని నాకు తెలుసులే. చెప్పు ఇంకా ఏందో.
సార్ ఆ ఫ్లెక్సీని చూడండి సార్, ఇంత దాన్ని ఏమంటారు, బరితెగింపు.
చూడండి, అమ్మా
ఆ స్థాయికి పార్టీ కార్యకర్తలు ఎందుకు వెళ్ళిపోతారు? ఒక పార్టీలో డిసిప్లిన్ అనేది చాలా అవసరం.
దీని ఎక్క మన పార్టీలో ఉండే డిసిప్లిన్ ఆడే ఉండదు. ఎర్రచందనం అక్రమంగా తోలి ఓడి మీద పీడీ యాక్ట్లు ఉంటే వాటిని పీడీ యాక్ట్లు తీసేసి ఎమ్మెల్యే టికెట్ ఇస్తాము. ఎవడిన గంజాయి తోలుతా ఉంటే తోలుకోర బ్రహ్మాండంగా అంటాము. ఎవడిన హత్య చేసి వచ్చే వాడిని పక్కన బెయిల్ ఇప్పించి మళ్ళా పక్కన కూర్చొని పెట్టుకుంటాము. ఏడ మైనింగు, ఏడ ఇసుక, ఏడ అక్రమంగా ఎర్రచందన మాఫియా, గంజాయి, డ్రగ్స్. ఒరే మనం మన పార్టీలో ఉండే డిసిప్లిన్ అది ప్రపంచంలో ఏ పార్టీలోనూ ఎక్కడా కూడా ఉండదు నైనా. మన డిసిప్లిన్ కథ నువ్వు చెప్పాలా, ఇంకా రాష్ట్రంలో ఉండే ప్రజలు వినాలా. మన పార్టీలో ఉండే డిసిప్లిన్ అబ్బబ్బబ్బా మన ఒరే స్వామి ఇట్లాంటి మాటలు మాట్లాడొద్దన్నా. వాడు రాయిచ్చేవాడన్నా, స్క్రిప్ట్ రైటర్ వాడు, వాడికన్నా ఒకరు చెప్పరా, మింగుతున్నారు జనాలు ఇటువంటి అవలే మాటలు రాయిద్దని. మన పార్టీలో చిన్న డిసిప్లైనా, గంట అరగంట అంటే మంత్రి ఇచ్చిరి. చంద్రబాబు నాయుడు మీద ఇంటికి దొమ్మికి పోతే ఓడికి మంత్రి ఇచ్చా, ఎమ్మెల్సీని చంపినోడిని మళ్ళా బెయిల్ తీయించి పక్కన కూర్చొని పెట్టుకుండే. ఇంకొకడు ఎర్రచందనం అక్రమ రవాణా పీడీ యాక్ట్లు ఉండేవాడిని వాడిని బయటికి తీసుకొని వచ్చి తిరిగి చంద్రబాబు నాయుడు గారు అది అలిపిరి బ్లాస్ట్లో ఉన్న వాడిని బయటికి తీసుకొని వచ్చి ఓడికి బెయిల్ ఇప్పించా. ఇటాటివన్నీ చెప్పుకుంటా పోతే మనకేం ఒకటి రెండా బా డిసిప్లైన్ నీ గుడుగో అలా డిసిప్లైనా.
ఇంత బరితెగింపుకి ఎలా వెళ్ళిపోతారు? ఇలా దళితుల్ని ఇంత హీనంగా నీచంగా దిగజారి ఎలా మాట్లాడతారు?
దళితుల గురించి మనం మాట్లాడొద్దు ఈశ్వర్ గారు. దళితుల్ని మనం ఏ విధంగా వాడుకున్నాం, ఏ విధంగా మనం ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చునేదానికి ఏ విధంగా దళిత సోదరులందరినీ మోసం చేసినాం అనేది దళిత బిడ్డలకు అందరికీ తెలుసు. అదేవిధంగా వాళ్ళకు ఉండేటువంటి కార్పొరేషన్లు వాళ్ళకు వచ్చినటువంటి నిధుల్ని ఏ విధంగా మనం కాజేసినాం అనేది తెలుసు. మనల్ని ఏ దళిత సోదరుడు కూడా నమ్మేటువంటి పరిస్థితుల్లో లేరు అని మరొకసారి తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ రాష్ట్ర ప్రజలారా, మా ఈశ్వర్ కొద్దిగా అతి ఎక్కువగానే మాట్లాడినాడు, అతి ఎక్కువగానే చేసినాడు, గతంలో కూడా అతి మాటలు కూడా ఎక్కువ మాట్లాడినాడు. రాబోయే రోజుల్లో తగ్గించుకొని అన్నను ప్రధానమంత్రి చేసేదానికి నాతో పాటు కూడా కృషి చేస్తాడని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, ఈశ్వర్ గారు చేసినటువంటి వ్యాఖ్యలు మీకు ఏమనిపించిందో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.